76 వరకు మంత్రి లక్ష్మారెడ్డి ఊర్లో చేసిన నా స్టూడెంట్.
మంత్రి లక్ష్మారెడ్డి మీ స్టూడెంట్. ఓకే.
మరి నాగం జనార్దన్ రెడ్డి నా క్లాస్మేట్.
నాగర్ నాగర్ కర్నూలు.
6, 7, 8 నార్కల్ 6, 7, 8 తరగతులు నేషనల్ హై స్కూల్లో చదివినాం. మా ప్రిన్సిపాల్ గారు అప్పుడే అయితే ఆయనకు ఒక పాట కూడా నేను రాసిచ్చిన, ఆ పాట రికార్డ్ చేసి ఇచ్చినాం.
అప్పుడు ఆయన టీడీపీలో బాగుంటుండే కదా నాగర్. Okay
అయితే చిత్రం ఏంటంటే మా ప్రిన్సిపాల్ గారు ఆదర్శవాది పివి నరసింహారావు వారు అక్కడ మహారాష్ట్రలో పోయి చదివిండ్రు.
okay
నవాబులకు, నిజాం నవాబులకు వ్యతిరేకంగా ఉన్నందుకు, ఆ భూస్వాముల పేరున్నందుకు వీళ్ళకు అక్కడ పర్మిషన్ వేయలేదు ఉస్మానియాలో.
okay
వారు బయట నుండి బిఏ డిగ్రీ చేసుకొని వచ్చినాక డిప్యూటీ తహసీల్దార్గా ఆదిలాబాద్ లో పనిచేస్తూ ఆయనకు లంచాలు ఇచ్చే వ్యవస్థ ఉందని రిజైన్ చేసిండు వారు.
okay.
ఆయన ఒక ఆదర్శవాది, గొప్ప మనకు లింగమూర్తి గారు ఒక ఆదర్శవాది. తెలుగు సబ్జెక్టును ఆయన 5వ తరగతి ఉర్దూ మీడియం చదివిండు, ప్రైవేట్లో పరిశీలించి బీఓఎల్ చేసిండు. అందులో ఉద్యోగంలో చేసిన తర్వాత మాకు పాఠాలు చెప్పేటప్పుడు పుస్తకాలు ఉన్న పద్యాలను బయాటెడ్గా పుస్తకం మూసి పాడి చెప్పేది, 4 లైన్లు 4 సార్లు చూసుకుంటే రాదా అని చెప్పేవారు. అంత మేధావి ఆయన. కులంకషంగా మామూలు మాకు ఆదర్శవాదిగా.
మీరు ప్రధానమంత్రి కూడా లేఖ రాశారు.
అయితే నేను లేఖలు రాయడం కదా.
ఎవరెవరికి రాశారు లేఖ?
అయితే దీంట్లో ఏమైందంటే మా గురువు గారు నేను అపాయింట్మెంట్ అయినాక ఆ కేతపల్లి ఉంటే ఆవచ్చ, ఆవచ ఉంటే సింగోటం, సింగోటం ఉంటే చిలకపల్లి, చిలకపల్లిలో ఆ 7 ఏళ్ళు పనిచేసిన అప్పుడున్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ ప్రస్తుతం తెలుగు టిఆర్ఎస్ ప్రభుత్వంలో కళాకారులకు సలహాదారుగా ఉన్న రమణాచారి గారు, కేవి రమణాచారి గారు 83లో అక్కడ ఆర్టీఓగా చేస్తే మా స్కూల్కి వచ్చి విద్యార్థులకు మేము అప్పుడు కొన్ని కార్యక్రమాలు పెట్టినదాన్ని కూడా అబ్జర్వ్ చేసిండ్రు.
రమణ. అవును.
మంత్రి శ్రీనివాసరావు ఆ ఊర్లో, శ్రీనివాసరావు అప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన మా పాఠశాలలో ఆ ఊర్లో ఉప్పు నీళ్ళు ఉంటే ఆయన పేరు మంచి మంత్రి శ్రీనివాసరావు కానీ మంచినీటి శ్రీనివాసరావుగా అక్కడ నల్లా ఏర్పాటు చేసి గ్రామానికి మంచినీటి సప్లై చేసి మంచిగా ఆదుకున్నాడు.
శ్రీనివాసరావు. శ్రీనివాసరావు. ఓకే ఓకే.
పాఠశాలలో నేను దాదాపు ప్రాక్టికల్ గా చెప్పేవాడిని సైన్స్ ను ప్రాక్టికల్ గా చెట్లది కానీ, ఎముకలది కానీ, ఏదైనా గుళ్ళు కానీ, పక్షులే కానీ, మరి
ఇప్పుడు ఎన్ని యూనివర్సిటీకి మీ బుక్స్
బుక్స్ కవితలు రాసిన దాంట్లో చెప్తాను.
కవితలు రాశారు?
నేను చెప్తా నేను అంటే 60 ప్రతి మీటింగ్
ఎక్కడెక్కడ రాశారు? ఏ యూనివర్సిటీకి? ఓకే
1980 2nd October Gandhi జయంతి నాడు గాంధీ మీద ఒక మొట్టమొదటి కవిత, దానిని ఉమ్మెతల వాళ్ళ పత్రికలో అంజలి అనే పత్రికలో జిల్లీతో తయారు చేసిన పత్రిక మొట్టమొదట జిల్లి రాసి పత్రికలు తయారు చేసిండ్రు.
ఓకే ఓకే.
ఆ అంజలి అనే పత్రికల నా మొట్టమొదటి కవిత గాంధీ మీద రాసిన కవిత వచ్చింది. అడపదడప కవిత నా కవిత్వాలు ఎట్లా డెవలప్ అయినాయంటే మీటింగ్ లో కూర్చున్నట్లు ఆ టాపిక్ సంబంధించి అక్కడనే రాసుకొని వెళ్ళిపోయేటప్పుడు అది నా ముగింపులో అది నేను చదివేవాడిని. అట్లా కొన్ని అయిన తర్వాత మా గురువు గారు కపిలవాయి లింగమూర్తి గారికి
మీరు రాసిన కవితలో బాగా మీకు నచ్చింది శ్రీశ్రీ గారిది కానీ
చెప్తా. అయితే మా గురువు గారు నా కవితలు కొన్ని చూసి అరే బాగున్నాయి పుస్తకం చేయరాదా అన్నాడు. అయితే కొన్ని రాసినాక ఓ 20, 30, 40 చూపినాక ఒక పుస్తకం ఏమన్నాడు, వాటిని ఒక విజయవాడలో ప్రోగ్రాం పోయినప్పుడు ఝాన్సీ కేవి కుమారి నిశ్శబ్ద రాగం అనే ఒక పుస్తకం వేసి, నిశ్శబ్ద రాగం.
నిశ్శబ్ద రాగం.
అయితే ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఒక రేడియో డైరెక్టర్ దొరికొచ్చిన వాడు అక్కడ కేరళ వాడు, వాడు మంచి ఫ్లూయెన్స్ గా ఇంగ్లీష్ లో మాట్లాడతాడు కానీ తెలుగు పుస్తకం ఆవిష్కరణ పెట్టి ఆయనతో రికార్డ్ చేసిన పుస్తకం ఆ లెటర్స్ రాస్తే కూడా వేయలేదు, డయాస్ మీద కూడా వేయలేదు. ఆ తర్వాత ఇంకోటి క్రీస్తుని గురించి ఒక పుస్తకం వేసింది. ఆ పుస్తకం కూడా సాయంత్రం వరకు ఉంటుందంటే మధ్యాహ్నం వరకు తెలుగు యూనివర్సిటీలో వస్తే అప్పటికే అయిపోయింది, పుస్తకాలు లేవు సార్ అన్నది. అందుకొరకు ఆమె ఇప్పటికి కూడా అన్వేషిస్తున్నా, హైదరాబాద్లో ఉంది అడ్రస్.
అయితే మీరు ఎంత అనుభవం చూశారు కదా, అంటే ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడిగా ఇప్పుడు ప్రస్తుతం సమాజం పట్ల, ఇప్పుడు కవులు అంటే సహజంగా సమాజం పట్ల పూర్తి అవగాహన ఉంటుంది, అంటే రాజకీయం పట్ల.
అవును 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 అది
ఇప్పుడు ప్రధానంగా రాజకీయం పరిస్థితి గమనిస్తే అప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్న రాజకీయ
అయితే దాంట్లో నేను దాదాపుగా మంచిని కోరుతా, చెడు ఎక్కడున్నా తిరస్కరిస్తా, బాగా పరిశుభ్రత, ఆరోగ్యంగా ఉండాలి.
ఓకే,
ఇప్పుడు నాకు 80 సంవత్సరాల వయసులో కూడా నేను నడవగలుగుతున్నా, వారిపైన ఆధారం లేకుండా రాత్రి 10 గంటల తర్వాత కూడా ఎక్కడైనా ప్రోగ్రాంలు అయితే
రవీంద్ర భారతి.
రవీంద్ర భారతిలో కానీ, సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో కానీ, త్యాగరాయ గాన సభలో కానీ, చిక్కడపల్లి గ్రంథాలయంలో కానీ జరిగిన కార్యక్రమాలు దాదాపుగా ఒక ఢిల్లీలో మా నాగఫణి శర్మ పెట్టిన ప్రోగ్రాంలో 225 మంది కవుల అవధానంలో ఉన్నాయి పాట.
ఓకే, మీరు ఎన్టీ రామారావు గారు కూడా ఏదో రాశారండి. ఓకే
అయితే అక్కడ కూడా అటెండ్ అయినా, నాగరిక మామూలు పెట్టినప్పుడు అటెండ్ అయినా, కానీ సబ్జెక్ట్ పరంగా చూస్తే నేను తెలుగు కాదు, సైన్స్ విద్యార్థిని, సెకండ్ లాంగ్వేజ్ హిందీ.
ఓకే,
వరవరరావు మా గురువు గారు, వరవరరావు మా గురువు గారు, ఇంకా గుంటూరు ఆయన ఒక శర్మ ఉన్న నాగేంద్ర శర్మ అని, ఆయన పెద్ద సీనియర్ టీచర్, ఈయన జూనియర్ టీచర్.
వరవరరావు. ఓకే ఓకే,
అయినప్పటికీ నేను పొరపాటు ఏంటంటే సూపరింటెండెంట్ మాకు పనికి వాళ్ళని దొరికినందుకు ఆయన మాకు సీట్లు ఇవ్వలేదు. ఆంధ్రుల దగ్గర 200, 150, 100 ఇచ్చుకొని వాళ్ళకి సీట్లు ఇచ్చుడు, తెలంగాణ వాళ్ళకి ఇవ్వకపోతే అప్పటి ఎమ్మెల్యే దేశంలో కూడా ఆయనను కౌంట్ చేసుకుంటే నెంబర్ 1 కావచ్చు దేశములో, కొత్త కేశవులు గారు 2 అక్టోబర్ నాడే పుట్టిండు, గాంధీ జయంతి నాడే.
ఎవరి పేరు? ఓకే ఓకే
అవే లెక్కల లాల్ బహదూర్ శాస్త్రి 2 అక్టోబరే, గాంధీ 2 అక్టోబరే, కొత్త కేశవులు గారు 2 అక్టోబరే.
ఓకే ఓకే.
ఆనాడు పుట్టిన వాళ్ళు వాళ్ళు చిరంజీవులుగా ఉన్నారు, చిరస్థాయిగా ఉన్నాయి. వారంటే ఒక ఉన్నత కుటుంబంలో పుట్టిండ్రు. ఈయన కూడా వైశ్యుడు. ఆయన సాధారణముగా వ్యవసాయదారుని కంటే సాధారణంగా ఉండేవాడు. ఆయన సైకిల్ మీద తిరిగి గంజిలో కట్టిన బాధపల్లి గంజిని ఆయననే కట్టించాడు.
ఏ District sir?
మామనార్.